అందరికీ నమస్తే అండి. ఈ వీడియో అక్క తమ్ముడు అన్న చెల్లెలు ఉన్న ఇంటికి కోడలుగా వెళ్తున్న అమ్మాయిలకు, చిన్నప్పటి నుంచి పెళ్ళయ్యేంత వరకు వాళ్ళు వంద సార్లు తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, కానీ సాయంత్రం కల్లా కలిసిపోతూ ఉంటారు. అదే పెళ్ళయ్యాక ఆ అక్క తమ్ముడు అన్న చెల్లెలు ఒక్కసారి తిట్టుకున్నా కొట్టుకున్నా జీవితాంతం కూడా కలవలేని పరిస్థితి వస్తుంది. కారణం ఏంటంటే వాళ్ళ వెనుక ఉన్న ఆ ఆదిశక్తులు. ఏదైనా ఒక ఫంక్షన్కి అటెండ్ అవ్వగానే అక్కడ చుట్టాలు చూసి చెప్తూ ఉంటారు, అదిగో మీ అక్క వచ్చింది నీకు కనిపించిందా, అడుగో మీ తమ్ముడు వచ్చాడు నీకు కనిపించాడా, అడుగో మీ అన్నయ్య వచ్చాడు నీకు కనిపించాడా అని, అదిగో మీ చెల్లెలు వచ్చింది నీతో మాట్లాడిందా అని వాళ్ళు అలా చెప్తూ ఉన్నప్పుడల్లా ఎంతో ద్వేషాన్ని పెంచుకొని పెద్ద శత్రువులుగా మాట్లాడకుండా ఉంటున్న ఆ అక్క తమ్ముడు అన్నా చెల్లెల మనసు ఎంత కృంగి కృషించిపోతుందో ఆ అక్క తమ్ముడికి మాత్రమే తెలుసు. కలవాలని ఉన్నా కలవలేని పరిస్థితి అవుతూ ఉంటుంది. కొంతమంది ఆ అక్క తమ్ముడిని అన్నా చెల్లెల్ని విడదీస్తూ ఉంటారు. వాళ్ళు మాత్రం వాళ్ళ ఫ్యామిలీతో ఎంతో సంతోషంగా గడుపుతూ ఉంటారు. కానీ అక్కకి బాధ వచ్చినప్పుడు తమ్ముడితో చెప్పుకోవాలని, తమ్ముడికి బాధ వచ్చినప్పుడు అక్కతో మాట్లాడాలని, అన్నయ్యకి బాధ వచ్చినప్పుడు చెల్లెలితో చెప్పుకోవాలని, చెల్లెలికి బాధ వచ్చినప్పుడు అన్నయ్యతో చెప్పుకోవాలని ఉంటుంది. వాళ్ళు పడే బాధ అనేది ఖచ్చితంగా మీకు పనిష్మెంటుగా ఆ దేవుడు చూపిస్తూ ఉంటాడు. దయచేసి దయచేసి ఆ అక్క తమ్ముడిని అన్న చెల్లెలిని విడదీయద్దు, ప్లీజ్ ప్లీజ్ అండి. వాళ్ళు పడే బాధ వాళ్ళకి మాత్రమే తెలుసు. కోడలుగా వెళ్ళే వాళ్ళు కోడలుగానే ఉండండి, అక్క తమ్ముడిని అన్న చెల్లెల్ని విడదీయొద్దు ప్లీజ్.